ప్రకాశం జిల్లా మార్కాపురం కంభం రోడ్డులో వెలసిన శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ప్రాంగణం భక్తుల నినాదాలతో, మంగళధ్వనులతో కలకలలాడింది. ఉత్సవాల తొలి రోజు అమ్మవారు మహాలక్ష్మి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చి దివ్యకృప కటాక్షాలు కురిపించారు. ఉదయం శ్రీ అకలాంబ రామానుజాచార్యుల ఆధ్వర్యంలో గోపూజ అనంతరం అమ్మవారికి పంచామృతాభిషేకం నిర్వహింపబడింది. సాయంత్రం ఆండాల్ గోష్ఠి మహిళా భక్తులు పాల్గొని అమ్మవారికి శ్రీచూర్ణంతో సహస్రనామార్చనలు ఘనంగా నిర్వహించారు. అనంతరం అమ్మవారిని పల్లకీ సేవలో ఆలయ ప్రాంగణం చుట్టూ ప్రదక్షిణలుగా ఊరేగించారు. సందర్భంగా శ్రీ సుభాషిణి గారి కోలాటం భక్తులను ఆకట్టుకుంది. కార్యక్రమం అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. సందర్భంగా ఆయాల కమిటీ సభ్యులు మాట్లాడుతూ శరన్నవరాత్రి ఉత్సవాల్లో ప్రతిరోజు అమ్మవారు భిన్నమైన అలంకరణతో దర్శనమిస్తారు. ఇది మా ఆలయానికి విశిష్టత. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో వేద పండితులు, ఆలయ కమిటీ సభ్యులు, మహిళా మనులు, భక్తులు పాల్గొని ఆధ్యాత్మిక వాతావరణాన్ని మరింత శోభాయమానం చేశారు.